కదా. ఒక్క టార్గెట్ అనేది మండలి వేరు, రాజ్యసభ వేరు, అసెంబ్లీ వేరు అని ఉండదు. ఇప్పుడు రాజ్యసభ సభ్యులు కూడా పోయారు కదా, మరి ఒక్క మండలినే టార్గెట్ చేస్తే రాజ్యసభ సభ్యులు ఎందుకు పోతారు? పోరు కదా. సో అందువల్ల టార్గెట్ మండలి, రాజ్యసభ, అసెంబ్లీ అని ఉండదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే టార్గెట్ అవుతుంది. అక్కడ మండళ్ళు ఉంటే, అసెంబ్లీలు ఉంటే, రాజ్యసభలు ఉంటే. సో రాజ్యసభ సభ్యులు అయితే ఇంకా చాలామంది పోయారు కదా, ఒక్కరు కాదు కదా. ఇప్పుడు మీకు విజయసాయి రెడ్డి, బీద మస్తాన్ Rao, Mopidevi Venkataramana, are Krishna వీళ్ళంతా వెళ్ళిపోయారు కదా.
బీద మస్తాన్ రావు, are Krishnaiah, Mopidevi Venkataramana.
మరి ఇంకా మండలి కన్నా ఎక్కువనే పోయారు ఇంకా రాజ్యసభలో. మళ్ళీ అప్పుడు రాజ్యసభనే టార్గెట్ చేశారని మనం చర్చించలేకపోయాం కదా. అందువల్ల రాజ్యసభనే టార్గెట్ చేసుడు, మండలినే టార్గెట్ చేసుడు, అసెంబ్లీనే టార్గెట్ చేసినట్టు ఉండదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ను టార్గెట్ చేస్తారు. సో ఎక్కడ వైసీపీకి బలం ఉంటే రేపు అసెంబ్లీలో కూడా కొంతమంది ఎమ్మెల్యేలు లాగుతారేమో, చెప్పలేము. సో ఇది ఎందుకు జరుగుతుంది అంటే ఇదేమి కొత్త కాదు, వైసీపీకే జరిగిందా? ఇప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్కి చెందిన 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరలేదా? కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్, టీడీపీ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లో చేరలేదా? తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ ఎమ్మెల్యేలు చేరినట్లే జగన్ అధికారంలో ఉన్నప్పుడు కూడా వల్లభనేని వంశీ, మా గిరి ఇలా కొంతమంది చేరారా లేదా? ఇంకప్పుడు వారు వాళ్ళకే 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కనుక మరి వీళ్ళు ఇంకా బయట వాళ్ళు వస్తే ఇంకెక్కడ కాంపిటీషన్ పెరుగుతుంది అనుకున్నారేమో కానీ బట్ అప్పుడు కూడా చేరారు. సో ఈవెన్ ఇది ఈ ప్రాసెస్ అనేది దేశమంతటా రొటీన్గా జరిగే ప్రక్రియ. ఎందుకు జరుగుతుంది? ఒకటి, రాజకీయ పార్టీలు డబ్బున్న వాళ్ళని, కాంట్రాక్ట్లు, వ్యాపారాలు, ఆస్తులు, అక్రమాస్తులు ఇలా రకరకాల వాళ్ళను ఎంకరేజ్ చేస్తున్నారు. ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు అంటే ఎన్నికలు అనేది కోట్ల వ్యవహారంగా మారింది. ఒక్కసారి ఆర్థిక ప్రయోజనాలతో ఇమిడి ఉన్న వారు రాజకీయాల్లోకి వస్తే ఏం జరుగుతుందంటే ప్రభుత్వాలు చాలా తొందరగా సులభంగా వాళ్ళని ఇబ్బందులు పెట్టగలుగుతుంది. ఇప్పుడు నేను ఇబ్బందులు ఎందుకు పెట్టగలుగుతుంటే, ఏదో ఇప్పుడు నాకు కూడా ఒక 500 కోట్లు ఉన్నాయనుకోండి ఉదాహరణకు, నేను మోడీ ప్రభుత్వాన్ని ఒకటి ప్రశ్నించాను అనుకోండి, నా 500 కోట్ల వ్యాపారానికి ఎక్కడో కన కేంద్ర ప్రభుత్వం చెక్ పెట్టగలుగుతుంది. దాంతో నేను భయపడతాను, అమ్మో 50 కోట్లు పోతే ఏమో అని. అలాగే 500 కోట్లు నాకు ఉన్నాయనుకోండి, నేను రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని తీవ్రంగా ప్రశ్నించాను అనుకోండి, ప్రభుత్వం ఎక్కడో కానీ నాకు చెక్ పెట్టగలుగుతుంది, ఎందుకంటే ఏదో ఒకటి ఉంటుంది, ఎందుకు లింక్ ఉంటుంది. కానీ నాకు 500 కోట్లు లేవు కనుక, 50 కోట్లు కాదు 20 కోట్లు కూడా లేవు కనుక నాకు బాధ లేదు. నాకున్న కొద్దిపాటిది అధికారికంగా నేను సంపాదించుకున్న డబ్బులే కనుక నన్ను ఎవరు ఏమీ చేయలేరు. కానీ అలా ఉండదు. 500 కోట్ల ఆస్తులున్న వారిని మీరు రాజకీయాల్లోకి పెద్దపీట వేసినాక వారు ప్రభుత్వాల ఒత్తిడికి తలవంచక తప్పదు, వారికి ఇంకో మార్గమే లేదు. ఎందుకంటే మీరు ఒక్కసారి కనుక నరేంద్ర మోడీ తలుచుకుంటే తెలుగుదేశం ఎంపీలు బీజేపీలో చేరడం చూడండి, మీరు నాకున్న సమాచారం అయితే కనీసం ఒక 10 మంది టీడీపీ ఎంపీలు బీజేపీతో టచ్లో ఉన్నారు. ఇది నేను ఇంత ఓపెన్గా చెప్తాను. 10 మంది టీడీపీ ఎంపీలు బీజేపీతో టచ్లో ఉన్నారు. బీజేపీ కనుక ఒక డిసిషన్ తీసుకుంటే జాతీయ నాయకత్వం తెలుగుదేశంతో విడగొట్టుకోవాలి అని గనక నిర్ణయం తీసుకుంటే జరగబోయే పరిణామం అదే మీరు చూస్తుండండి. ఎందుకంటే గతంలో ఎంపీ రాజ్యసభ సభ్యులు బీజేపీ, టీడీపీ రాజ్యసభ సభ్యులు బీజేపీలో చేరలేదా? ఇది గమనించే తెలుగుదేశం చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తుంది. ఎక్కడా ఒక్క మాట అనకుండా, మోడీ ప్రభుత్వానికి నొప్పించకుండా చాలా కాషియస్గా తెలుగుదేశం ఎందుకుంది వాళ్ళకు కూడా తెలుసు. నాకు ఇన్ఫర్మేషన్ వాళ్ళకు ఉండదా? సో మీరు అంటే నేను ఎందుకు ఈ ఉదాహరణ చెప్తాను అంటే వైసీపీ ఖాళీ కావచ్చు, నేను ఆశ్చర్యపడి ఇప్పుడు ఎమ్మెల్యేలు పోవచ్చు, ఇంక ఎమ్మెల్సీలు పోవచ్చు. ఒక్కసారి కనుక అంటే అతనికంటే గనుడు ఆచంట మల్లన్న అన్నాడు, పొట్టోడు పొడుగోని కొడితే, పొడుగోడు పొట్టోని కొడితే పొడుగోని పోచమ్మ కొట్టింది అంటారు కదా. వైసీపీని టీడీపీ కొడితే బీజేపీ తలుసుకున్నది అనుకోండి, టీడీపీని కొడితే వాళ్ళ కేంద్ర ప్రభుత్వం ఉంది. సో ఎవరున్నారు తెలుగుదేశంలో నాయకులంతా? తెలుగు అన్ని పార్టీలాగానే వందల కోట్ల ఆస్తున్న వాళ్ళు. వాళ్ళని మోడీ ప్రభుత్వం తలుచుకుంటే ఏమైతే సిబిఐ, ఈడీ. ఇప్పుడు మన దేశమంతటా ప్రతిపక్ష పార్టీలు ఏం చేస్తున్నారు? అజిత్ పవార్ పార్టీని ఏం చేశారు? ఆ ఏఐఏడిఎంకేని ఏం చేశారు? మీకు ఏక్నాథ్ షిండేని ఏం చేశారు? మనం చూస్తున్నాం కదా. మమతా బెనర్జీ ఎందుకు కామైపోయింది? మమతా బెనర్జీ ఒకప్పుడు వీరనారి కదా, మోడీ ప్రభుత్వం పైన విరుచుకుపడేది కదా. ఇప్పుడంతా కామైపోయింది, మీరు గమనించండి. నాకున్న సమాచారం ఏంటంటే కామ్ ఎందుకైంది? అభిషేక్ బెనర్జీ పైన కేసులు ఉన్నాయి, సో అందువల్ల తన మేనల్లుడి పైన కేసులు ఉన్నాయి, సో సిబిఐ ఈడీ ఉంది, అందుకే మమతా బెనర్జీ అండర్స్టాండింగ్లోకి వచ్చేసింది. సో అందువల్ల రాజకీయ పార్టీలు ఒక్కసారి వందల కోట్ల ఆస్తులున్న వారినే నాయకులుగా, ఒకప్పుడు ఇది లేకుండే. ఒకప్పుడు ఏంటంటే జెండాలు పట్టే వారికి పదవులు ఉండేవి, కార్యకర్తలకు పదవులు ఉండేవి, మిగతా వారు డబ్బులున్న వాళ్ళు ఉండేవాళ్ళు పార్టీకి, కానీ వాళ్ళు వెనకాల ఉండి అండగా ఉండి పార్టీకి కావాల్సిన వనరులు సమీకరించేవారు. ఆ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు కొంత కాంట్రాక్టులలోనో లేదో మరో రకంగానో బెనిఫిట్ పొందేవారు. కొంతమంది అది కూడా లేకుండా పార్టీ మీద అభిమానంతో సాయం చేసేవాళ్ళు. ఆ దశ ఉన్నంత కాలం ఏమీ కాలే. ఎందుకంటే అప్పుడున్న ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళందరూ కూడా పార్టీ కార్యకర్తలు. పార్టీలో ఇప్పుడు మీరు 40 ఏళ్ల క్రితం తెలుగుదేశం పుట్టినప్పుడు లెక్క తీయండి, 30 ఏళ్ల కింద తెలుగుదేశంలో ఉన్న నాయకుల లిస్టు తీయండి, ఇప్పుడు తెలుగుదేశం నాయకుల లిస్ట్ తీయండి. తెలుగుదేశం కాదు, వైసీ కాంగ్రెస్ అయినా ఏ పార్టీ అయినా మీకు.